దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దాన సామెతల ఇరవై మూడు అధ్యాయం పదిహేడు వచనం. పాపులను చూచి నీ హృదయమందు మత్సర పడకము, నిత్యం యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. చూడండి, క్రీస్తు యొక్క ఆజ్ఞలను గైకొనకుండా తమ ఇష్టానుసారముగా తమ కోరిక చొప్పున తమకు అనుకూలంగా జీవిస్తున్నటువంటి జనులు ఈ లోకంలో ఎందరో ఉన్నారు. అయితే పాపులుగా దుష్ట మార్గంలో నడుస్తూ అలాగే అసహ్యమైన కార్యములు చేస్తూ జీవిస్తున్నటువంటి వారిని చూసి నీవు వ్యసన పడవద్దని ప్రభు మాట్లాడుతున్నారు. నీవు నిత్యము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. నీ యొక్క ప్రవర్తన అంతటి మీద దేవునికి అధికారం ఇయ్యి. దేవుని యొక్క వాక్యాన్ని గైకుంటూ ఆ వాక్యాన్ని నెరవేర్పు కలుగునట్లుగా నీవు జీవించు. అంతేకాని అసహ్యమైన కార్యములు చేస్తూ దుష్ట మార్గాలలో పాపులుగా జీవిస్తున్నటువంటి వారిని చూసి నువ్వెంత మాత్రము కూడా అసహ్యపడవద్దని, వ్యసన పడొద్దని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఈ లోకంలో ఎందరో రకరకాల వ్యసనాలలో, వ్యర్థమైన బంధకాలలో దుష్టులుగా, దుర్మార్గులుగా, దేవునికి అయిష్టులుగా ఎంతో జీవిస్తూ ఉన్నారు. దేవుని యొక్క ఉగ్రత, కోపము వారి మీదకి దిగి రాకుండానట్లుగా, వారు నిత్య నరకాగ్నికి వెళ్ళకుండానట్లుగా వారిని బట్టి మనం ఎంతగానో దేవునికి ప్రతిరోజు ప్రార్థించేవారుగా ఉండాలి. ఆ పాప బంధకాల నుంచి దేవుడు వారిని విడిపించులాగున, దేవుని యొక్క కోపం, ఉగ్రత వారి మీద నిలిచి ఉండకుండా దేవుడు వారిని రక్షించులాగున మనం ప్రతిరోజు ఆ పాప నిమిత్తము, ఆ అసహ్యమైన కార్యం చేయవారి నిమిత్తము మానక ప్రార్థించేవారుగా ఉండాలి. అంతేకాని అటువంటి వారిని చూసి మనం అసహ్యపడొద్దు. లోకంలో ఉన్నటువంటి పరిస్థితులన్నిటిని బట్టి మనం ప్రతిరోజు ప్రార్థించాలి. దేవుడు తన వాక్యం ద్వారా తన ప్రజలైనటువంటి వారికి సెలవిచ్చారు కదా, మీరు మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. హింసిస్తున్న వారి కొరకు, దూషిస్తున్నటువంటి, అవమానిస్తున్న వారి కొరకు మీరు ప్రార్థన చేసుకున్నప్పుడల్లా వారి నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేయండి ప్రభువే సెలవిచ్చారు కనుక ప్రభు ఇచ్చిన సెలవిచ్చిన ఈ యొక్క మాటను మనము తప్పక గైకొనే వారిగా ఉండాలి తప్ప పాపం మార్గంలో అసహ్యమైనటువంటి పనులు చేస్తూ ఉన్నటువంటి వారిని చూసి మనము నొచ్చుకుంటూ, అసహించుకుంటూ, వ్యసన పడుతూ మనం ఉండొద్దు. కానీ ప్రతిరోజు కూడా నీ ప్రవర్తన అంతటమే దేవునికి అధికారం ఇచ్చి నిత్యము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవించు. అది దేవునికి ఎంతో ఇష్టమైన జీవితము. మరి దేవుడు నీ మీద పెట్టినటువంటి భారము అంటే ఎవరి గురించి అయితే దేవుడు ప్రార్థించమన్నారో వారందరి గురించి నువ్వు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు తప్పకుండా అసహ్యమైనటువంటి దుష్ట మార్గాల్లో ఉన్నటువంటి ప్రజలకు విడుదల దేవుడు ఒక దినాన కలుగ చేస్తారు. ఆ ఆత్మను నువ్వెంతో గొప్పగా రక్షించగలుగుతావు. కనుక దేవుడి యొక్క వాక్య ప్రకారం మనం నడుచుకునే వారు ఉండాలి. కానీ దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా మనం వెళ్ళిపోతున్నామేమో, అలాగ మాట్లాడుతూ ఉన్నామేమో ఒకసారి మనం పరిశీలన చేసుకుని మన జీవితాన్ని దేవుని ఎదుట సరిదిద్దుకొని చక్క చేసుకునేవారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి దీవించి ఆశీర్వదించండి. ఆయుష్ ఆరోగ్యం ఇతండి. వారిని వారి పిల్లల్ని దినమంతా కాచి కాపాడండి. వారి యొక్క వర్క్స్లో, వారి యొక్క జాబ్స్లో, వారి యొక్క స్టడీస్లో, ప్రతి ఒక్క విషయమందు, వారి ప్రయాణ మార్గాలలో, సమస్త విషయాల్లో వారికి దినమంతా ఏసునామములో మీరు తోడుగా ఉండి నడిపించండి. పొంచి ఉన్న మరణం, కీడు, రోగములు, అపాయములు, సాతాను దాడులు ఇప్పుడే వారి గృహాల్లోంచి, వారి యొద్ద నుంచి ఓ తొలగి పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాము తండ్రి ప్రభా. అయ్యా, నీ బిడ్డలకు ఆహారం లేకుండా ఇబ్బందిలో ఉన్నారేమో, ఆహారం దయచని పనులు లేకుండా ఉన్నారేమో, జాబ్ రాకుండా ఉన్నారేమో, సంతానం లేకుండా, ఆరోగ్యం లేకుండా, ఇంట్లో మనశ్శాంతి నెమ్మది లేకుండా, హృదయంలో మనశ్శాంతి లేకుండా జీవిస్తూ ఉన్నారేమో, ప్రతి ఒక్కరిని చూస్తున్న దేవుడు కనుక నీ బిడ్డలకి ఏది అవసరమో అయ్యా మీ నామములో వారికి దాయిచ్యమని అడుగుచూ ఉన్నాను తండ్రి ప్రభా. ఈ యొక్క మాటల ప్రకారం నీ బిడ్డలు చేయవారుగా ఉండులాగున వారిని నీలో స్థిరపరచుకోదేవు, నీలో బలపరచు, నీలో నిలబెట్టు తండ్రి. నీ మాటకు లోబడకుండా వారి ఇష్టానుసారంగా జీవించాలని ఓ తండ్రి జీవిస్తున్నటువంటి ప్రతి వ్యక్తులను తండ్రి ఆ పాపం క్రియల నుంచి విడిపించి మీరే కాచి కాపాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన వినయంతో సమర్పించని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.